ఈరోజు మనమందరం కూడా ఈ మాదక ద్రవ్యాలు రహితంగా మన దేశం, మన రాష్ట్రం, అలాగే మనం, మన కుటుంబం, మన స్నేహితులు అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో మన కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి నషా ముక్త్ భారత్ అభియాన్ అని చెప్పి అనే పథకం కింద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ముఖ్యాంశం ఏంటంటే మనము, అలాగే మన కుటుంబం, తర్వాత మన స్నేహితులు, మన చుట్టూ ఉండే సమాజం, తద్వారాగా అందరూ కూడా మాదక ద్రవ్యాల రహితంగా కృషి చేస్తే తద్వారా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ఈ మాదక ద్రవ్యాల బారి నుండి మనం అందరం కూడా రక్షించవచ్చని అందరూ గట్టిగా ప్రతిజ్ఞ చేశాం. అదేవిధంగా అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈరోజు మన పాలకొల్లు పట్టణంలో మరి చైతన్య టెక్నో స్కూల్ నుంచి విద్యార్థులు, అలాగే మన పాలకొల్లు పుర ప్రముఖులు, వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులు, అలాగే మన టౌన్ రూరల్లో పోలీస్ సిబ్బంది, పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి అందరూ విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.